ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు అండి.
గురుగారు, మనిషి పుట్టిన తర్వాత మరణం తప్పదు. ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరు మరణించాల్సిందే. మరణం అంటే చాలా మందికి భయం. అయితే మరణించే ముందు మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి గురుగారు? నేచర్ నుంచి కావచ్చు, మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి? అలాగే మరణించిన తర్వాత ఆత్మ ఇంట్లో ఎన్ని రోజుల వరకు ఉంటుంది గురుగారు?
మంచి విషయం అడిగారు. ఎందుకంటే ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఎవరైనా సరే నింద లేనిదే బొందబోదు, నింద లేనిదే బొందబోదు. అది కారణాలు అనేకం. కారణాలు అంటే మనం ఏ విధంగానైనా కూడా మనిషి వ్యక్తి మరణించేటప్పుడు తనకు కొందరికి అయితే వాళ్ళ వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి కొంతమందికి సిక్స్త్ సెన్స్ అంటారు. అంటే ప్రతి విషయం కూడా ముందే అర్థమవుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది.
అవును.
లేదనుకోండి వాళ్ళకు అపశకునాల రూపంలో ముందే మెసేజ్ తెలియచేయడం, తెలుస్తూ ఉండడం, అర్థమవుతూ ఉండడం, లేదంటే కొన్ని కొన్ని మాటలు వినకూడని మాటలను కొన్ని కొన్ని సమయ సందర్భాల్లో వింటూ ఉండడం, లేదంటే అవతల వాళ్ళు అనడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ రకరకాలుగా తెలియచేస్తూనే ఉంటాడు ప్రతిదీ అడుగడుగున. దాన్ని కొంతమంది గమనించగలుగుతారు, గ్రహించగలుగుతారు. కొంతమంది ఏంటంటే వాటిని గ్రహించలేరు. ఎందుకంటే వాళ్ళ మైండ్ని బట్టి ఉంటుంది, వాళ్ళ బ్రెయిన్ రిసీవ్ చేసుకునే కెపాసిటీ అనేది ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క గ్రహస్థితి, వాళ్ళ పుట్టినటువంటి గ్రహస్థితి రీత్యా వాళ్ళ జన్మించిన సమయాన్ని బట్టి వాళ్ళ తలరాత ప్రకారంగా కొంతమంది ఏంటంటే ప్రతిదీ సూక్ష్మంగా గ్రహించగలుగుతారు. లాస్ట్కి అందాక ఎందుకు, రాత్రి పనుకొని నిద్రపోతున్నాం అనుకోండి, ఆ రాత్రి కలలో వస్తూ ఉంటుంది. ఆ రాత్రి కలలో వచ్చిందే అది మనకు జరిగినట్టు వచ్చినా, లేదంటే వేరే వాళ్లకు జరుగుతూ ఉన్నట్టు వచ్చినా, మరణించినట్టు కానీ, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయినట్టు ప్రమాదం జరిగినట్టు రావడం కానీ, లేదంటే ఏదైనా పాము కరిచినట్టుగా కానీ, తేలు కరిచినట్టుగా కానీ, లేదా ఏదైనా మింగుతున్నట్టుగా కానీ, పాము ఏదైనా మింగుతున్నట్టుగా కానీ, ఇటువంటి రకరకాలైనటువంటి కొన్ని కొన్ని లక్షణాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ వచ్చినవి ఇదొకటే కాదు, ఏదైనా సరే ప్రతిదీ కూడా వాళ్ళకి ఆ రాత్రి కలలేకొచ్చేదే రేపైనా జరగచ్చు, లేదంటే వారానికైనా జరగచ్చు, లేదంటే ఒక పక్షానికైనా జరగచ్చు, లేదా మాసానికి జరగచ్చు, ఒక అయినానికి జరగచ్చు, లేదంటే సంవత్సరం అయినా జరగచ్చు. కానీ 100% జరగబోయేది ఎప్పుడో జరగబోయేది ఇప్పుడే కలలో వాళ్ళకు ఒక మనం సినిమా చూస్తుంటే ఎలా చూస్తే ఎలా కనపడుతుందో అదే విధంగా మనకు స్వప్నం కలలో స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది.
ఓకే.
సినిమా తీస్తే ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది.
అవును.
చూసావా, అవి అన్నీ కూడా ముందే పూర్తిగా వాళ్లకు మెసేజ్ అనేది గ్రహాలే ఇవన్నీ కూడా కలగచేసేది. అయితే దీనికి కారణం ఎవరు అంటే పూర్తిగా తెలియచేసేది బుధుడు ప్రధాన కారకుడు, రెండోది గురువు, తర్వాత చంద్రుడు కూడాను, రెండోది కేతు కూడాను. వీళ్ళు వాళ్ళ ఉన్న స్థాయిని బట్టి, వాళ్ళు ఉండే స్థానాన్ని బట్టి ప్రతిదీ కూడా మనకు జరిగేది జరగబోయేది A to Z ముందే కలలో కనిపించేస్తుంటుంది. ఆ కలలో కనిపించిందే రేపే జరిగిందనుకోండి, లేదంటే వారానికే జరిగిందనుకోండి, అది మన కళ్ళ ముందు జరిగిందనుకోండి, అప్పుడు మనం అనుకుంటాం చూస్తూ, అరే ఇది నాకు నిన్ననే కలలో కనిపించింది కదా, లేదంటే వారం కిందట నాకు కలలో కనిపించింది కదా, నాకు కలలో కనిపించిందే నా కళ్ళ ముందర జరిగిందే అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యానికి లోనవుతారు. అంటే ఏమిటి ఇది, మొన్న నాకు కలలేకి వచ్చింది, ఇప్పుడే నా కళ్ళ ముందరే జరిగింది అంటే ఆ జరగబోయేది ముందే నాకు దేవుడు తెలియచేస్తున్నాడా అని చెప్పేసి వాళ్ళకు క్లారిటీ ఇచ్చేస్తాడు. అలా కొంతమందికి మెసేజ్ కనుక్కోగలుగుతారు. కొంతమంది ఏంటంటే అంటే ప్రతి మనిషికి ఇస్తుంటాడు మెసేజ్. కొంతమంది ఏంటంటే ఆ రాత్రి వచ్చిన కల పొద్దునకి మర్చిపోయి ఉంటారు, పొద్దునకే మర్చిపోయి ఉంటారు.
మర్చిపోయి ఉంటారు.
ఆ ఏ కల వచ్చింది అనేది కూడా గుర్తుండదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ ఏంటి కల వచ్చింది నాకు గుర్తులేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. లేదు వాళ్ళకు వచ్చిన కల కూడా ఆడ జరుగుతుంటుంది, వాళ్ళకు ఇది జరుగుతుందో లేదో అంటే ఇవన్నీ జరిగేనా అయ్యేనా, నిజమో కాదో ఏదో వస్తుంది తీసుకోరు, నమ్మకము ఉండదు, మర్చిపోతారు.
ఓకే. అంత సీరియస్గా తీసుకోరు వాళ్ళు దాన్ని.
ఇలా రకరకాలైనటువంటి ఇది ఉంటుంది. చనిపోయే ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతమందికి వాళ్ళు చనిపోతారనేది వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళకే వాళ్ళు ఏదైతే ఊహిస్తూ ఉంటారో, ఏదైతే అనుకుంటూ ఉంటారో అయ్యే జరుగుతూ ఉంటాయి వాళ్ళకి.
తెలుసు.
అలాంటి వాళ్ళకి 100% తెలిసిపోతుంది. అంటే ఎప్పుడు, ఏమిటి, ఏ ద్వారా, ఎటువంటి ద్వారా, నీళ్ళ అది నీటి గండమా, లేదంటే ఏదన్నా ఫైర్ వలన, లేదంటే ఏదన్నా యాక్సిడెంట్ ప్రమాదం వలన, లేదంటే అనారోగ్య రీత్యాన అనేది ప్రతిదీ కూడా ముందే తెలియచేస్తుంటాడు. దీన్ని భగవంతుడు వాళ్లకు దైవానుగ్రహం ఉండబట్టే ఇవన్నీ ముందే తెలియచేస్తుంటాడు. వాటిని తెలుసుకుని తప్పించుకు తిరుగుబాటు దన్నిడుసుమి అని చెప్పి కూడా మార్గం ఉంది. దాన్నే మృత్యుంజయ హోమం. ఇంకా చెప్పాలి అంటే సర్పశాంతి. ఎందుకు దీనికి ప్రధాన కారణం.
ఓకే.
రెండోది సర్పశాంతి. ఎందుకు సర్పశాంతి అన్నామంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవిని మనిషి, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను నడుస్తున్నాను, ప్రతిదీ చేస్తున్నానంటే ఎలా? నా బాడీ అంటే కాదు, నాలో ఉన్న జీవము అంటే, జీవం అంటే ప్రాణం, అది కనిపించదు.
ఓకే.
నాలో ఉన్న పార్ట్ ఏదైనా మీకు చూపించాలంటే చూపించచ్చు, గుండె చూపించాలన్నా చూపించచ్చు, కడుపులో పేగులు చూపించాలన్నా చూపించచ్చు, కిడ్నీ చూపించాలన్నా చూపించచ్చు, లంగ్స్ అంటే ఊపిరి సంబంధించి చూపించాలన్నా చూపించచ్చు, బ్రెయిన్ చూపించాలన్నా ఏదైనా మన పార్ట్ని చూడొచ్చు.
ఎస్.
కానీ మనలో ఉన్న ప్రాణాన్ని, నాలో ఉన్న ప్రాణాన్ని చూడాలంటే నువ్వు చూడలేవు, అది కనపడదు, దొరకదు. ఇలా ఉన్నటువంటి ఒక పదార్థ రూపం వస్తువు కాదు అది, గాలి. దాన్ని ప్రాణం అంటారు, దాన్ని జీవం అంటారు, దాన్ని గాలి అని కూడా అంటారు. పోయిన తర్వాత దెయ్యాన్ని గాలి అని కూడా అంటారు, దాన్ని ఆత్మ దాని పేరు.
ఓకే.
కానీ దాన్ని దెయ్యం అంటారు, గాలి అంటారు, ఆత్మ అంటారు, ప్రాణం అంటారు, భూతం అంటారు, దెయ్యం అంటారు, అనేక రకాలుగా పిలుస్తారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ సర్పానికే ఈ ప్రాణం ఎక్కడుంది, అది ఎలా ఉంది, దాన్ని ఎప్పుడు తీసుకెళ్ళాలి, దాని టైం అంటే దానికి ఆ క్షణం ఏ టైం అయితే ఉందో ఆ క్షణం ఏమిటి అనేది దానికి తెలుసు. ఆ సర్పమే నీల సర్పం అంటారు.
ఓకే.
ఏమంటారు?
నీళ్ళ సార్.
నీల సర్పం. ఈ నీల సర్పమే యముడి చేతిలో ఉన్న పాసం. యముడి చేతిలో ఉన్న పాసం. పాసం అంటే తాడు కాదు, అది పామే. దాని పేరే నీల సర్పం. మనం అదేంటంటే మనం ఒక క్రియేటివిటీ అట తాడుగా క్రియేట్ చేసుకున్నాం.
ఓకే.
అదే యమపాసం అనేది, అదే నీల సర్పం. ఆ ప్రాణాన్ని తీసుకుపోయే ముందు ఆ సర్ప రూపంలో మనకు ఒక 15 రోజుల నుంచన్నా తెలియచేస్తూ ఉంటాడు. దగ్గర వచ్చినప్పుడు ఆ 15 రోజులన్నా తెలియచేస్తుంటాడు. తన ప్రాణం తనకు పోయేటప్పుడు కూడా మార్కండేయుడు పోయి శివుణ్ణి భయపడి హత్తుకుంటే శివుడే ప్రత్యక్షమై ఆ మృత్యువుని పారద్రోలాడు. అట్లాగా మనకు ఆయుష్ ఏదైతే ఉందో, మనకు వృద్ధాప్యం అప్పుడు దానికి పరిష్కారం లేదు. మన చిన్న వయసు అనుకోండి, 10 ఏళ్ళు, 2 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు వయసు అనుకోండి, అది వాళ్ళకి గండం మాత్రమే, ఆయుష్ తీరింది కాదు. అర్థమైందా? బాగా గుర్తుపెట్టుకోండి.
అర్థమైంది.
అంటే ఆయుష్ తీరిపోయాడేమనుకుంటారు, కాదు, పొరపాటు. మనిషికి దినదిన గండం నూరేండ్ల జీవితం అన్నట్టుగా మనిషికి ఇన్ని సంవత్సరాలకు ఒకసారి గండాలు ఉంటాయి. నీటి గండం ఒకటి, వాహన గండాలని చెప్పేసి, ఆరోగ్య గండాలని చెప్పేసి, లేదంటే విష ప్రయోగాలని కానీ, అంటే విష ప్రయోగాలు అంటే సర్పం కరవడము, లేదంటే తేలు కరవడము, లేదా ఇది కాకపోతే ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి, ఇటువంటి గండాలు వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ గండాలలోనే ప్రాణ నష్టాలు కోల్పోయే అవకాశం ఉంది. అందుకనేసి అటువంటి వాళ్ళకే ఈ పరిష్కార మార్గం అనేది వర్తిస్తుంది. ఇది మృత్యుంజయ హోమం అని కానీ, ఎందుకంటే ఆ ప్రాణం పోవాల్సింది కాస్త చిన్న సమస్యతోటి బయటపడి మళ్ళీ మనము ఇంకా ఒక 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు కూడా బ్రతికే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి ఈ మార్గం. ఇందాక మనం చెప్పినట్టు నీల సర్పం 15 రోజుల నుంచి మెసేజ్ ఇస్తూ ఉంటుంది అన్నాను కదా, ఆ పాము ఇంకా దాని టైం దగ్గరికి వచ్చినప్పుడు తను వచ్చేసి గాలి రూపంలోనే ఉంటుంది ఇదంతా.
అవునవును.
అంటే మనకు పాజిటివ్ గాలి అంటారు కదా, అట్లా నిజంగా మనకు కనపడి పాము తీసుకుపోదు.
అవును.
ఇదంతా గాలిలో జరిగేటువంటి మాయ. ఆ గాలి అంటే ఊపిరి, ప్రాణం ఆగిపోవడం అంటారు, ఊపిరి ఆగిపోవడం అంటారు.
అవును.
ఆ సర్పం వచ్చేసి ఆ టైంలో ఆ మనిషికి ఆ పొయ్యమ్మ తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతుంటుంది, అన్నీ తెలుస్తూ ఉంటాయి. దాదాపు 10,000 సర్పాలు వచ్చి పీకుతున్నట్టు, ఎన్నో తేళ్లు, జర్రులు అన్నట్టుగా అలా మనిషికి అర్థమవుతుంది.
ఓకే. అతను అలా ఫీల్ అవుతారు చనిపోయే వాళ్ళు.
ఆ మూమెంట్లో ఆ సర్పం వచ్చేసి మనలో ఉన్నటువంటి ఆ ప్రాణాన్ని తీసుకుపోతుంది.
తీసేసి. గురుగారు, అయితే మరణించిన తర్వాత ఈ ఆత్మ అనేది ఎన్ని రోజుల వరకు ఉంటుందంటారు ఆ ఇంట్లో?
మంచి మంచి విషయమే. అదే ఆ ప్రాణం ఆ రోజు మనం ఎప్పుడైతే మరణించాడో ఆ మరణించిన తర్వాత 10 రోజులు మాత్రమే ఉంటుంది. దాన్నే దశ దినాలు. ఎన్ని రోజులు?
దశ దినాలు.
దశ దినాలు. అందుకే ప్రతిరోజు కూడా ఆ ఆత్మకు నైవేద్యం అంటే భోజనం పెడతారు, నైవేద్యం 10 రోజులు కూడా పూర్తిగా. దాన్ని దశ దినాలు అంటారు.
ఓకే.
10 రోజులు అంటే 10 రాత్రులు పూర్తి అయిపోయి 11వ రోజుతో ఆత్మ వెళ్ళిపోతుంది.
ఆత్మకి శాంతి కలగకపోయినా వెళ్ళిపోతుందా గురుగారు, లేదంటే ఇంట్లోనే ఉంటుందంటారా?
మంచి మాట అడిగారు. మీరు అన్నట్టుగా ఆ ఆత్మ అనేది తనకు సంపూర్ణ ఆయుష్ తీరుండి, అంటే ఆయుష్ ప్రమాణం అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ఆ ఆయుష్ తీరున్నట్టయితే అంతటితో వెళ్ళిపోతుంది. ఆయుష్ తీరకుండా మధ్యలో అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్నాం చూసావా, మధ్యలో దినదిన గండం నూరేళ్ల జీవితం అన్నాం కదా.
అవునవును. అవునవును. చాలా చిన్న ఏజ్ లో చనిపోతారు, చాలా మంది అంటూ ఉంటారు చాలా తక్కువ ఏజ్ ఎలా ఎలా చనిపోయారు అని చెప్పి.
అవును, 100% వాళ్ళకు ఆయుష్ తీరి కాదు, గండాల వల్ల మరణించారు.
గండం వచ్చి.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆశలు వాళ్ళ కోరికలు తీరక నువ్వు దశదినాలు పెట్టినా కూడా ఆ ఆత్మ పోదు, ఆ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. రెండోది వచ్చేసి అది గాలి రూపంలోనే ఉంటుంది. ఏదన్నా ఏమన్నా మనిషి రూపంలోనో లేకపోతే మనం చూపించే సినిమాల్లో చూపించే
అండ్ సినిమాలు అన్నారు కాబట్టి గురుగారు, చాలా వరకు సినిమాల్లో ఎవరో ఏదో అతనికి మోసం చేస్తారు, చనిపోయిన తర్వాత రివెంజ్ తీర్చుకోవడానికి ఆత్మ ఇంట్లోనే వేచి చేస్తూ ఉంటుంది.
అవును,
చాలా సినిమాల్లో మనం చూస్తుంటాం. అంతే వాస్తవం అని అంటారు?
అది వాస్తవం, వాస్తవమే, అది వాస్తవం. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు దెయ్యమే తీర్చేదని కాదు. ఒక మనిషికి ఒక మనిషిని నష్టం చేస్తే ఆ నష్టానికి కాను వాడు ప్రతీకారం తీర్చుకోవడానికి 100% ప్రయత్నం చేస్తాడు.
అవును. ఎస్.
వాడు అన్యాయం చేస్తాడు, నాకు మోసం చేస్తాడు, వాడిని నేను కొట్టాలి, నరకాలి, చంపాలి, లేదంటే ఏదో ఒకటి చేయాలి, లేదా మోసానికి మోసం ప్రతీకారం అని చెప్పేసి వాడికి తిరిగి మోసం చేయాలి, వాడిని నాశనం చేయాలి అని చెప్పేసి బతికున్న మనిషి అనుకుంటాడు. చనిపోయిన తర్వాత అంతకంటే మించి రివెంజ్ ఉంటుంది.
ఆత్మ అనుకుంటాం.
ఎందుకంటే అప్పుడు దానికి శక్తి ఎక్కువ.
ఓకే.
ఏమిటి
మరి ఆత్మకి రివెంజ్ తీర్చుకోవడానికి సినిమాలో చూపించినట్లుగా వేరే ఒకళ్ళ బాడీ అవసరం అంటారా, లేదంటే స్వతహాగా ఆత్మే రివెంజ్ తీర్చుకోగలదంటారా?
ఆత్మ రివెంజ్ తీర్చుకుంటుంది, ఒకరితో అవసరం లేదు.
ఓకే. అంటే సినిమాలో చాలా వరకు వేరే వాళ్ళ బాడీలోకి ఆత్మ వెళ్ళిపోవడము.
దానికి ఏ విధంగా అయితే చేసుకోవాలో ఆ విధంగా చేసేసుకుంటుంది అంతే. అర్థమైందా మీకు?
ఓకే. వెసులుబాటు బట్టి, దాని వెసులుబాటు బట్టి.
కరెక్ట్. తనే స్వయంగా చేయాలన్నా చేసేసుకుంటుంది. ఎందుకంటే అది పాజిటివ్ గాలి, నెగిటివ్ గాలి అంటారు కదా, ఆ నెగిటివ్ గాలి అనే దాని వల్లనే మొత్తం తన పని తను చేసేసుకుంటుంది.
ఓకే. అవును.
ఇంకొకరి దానికి ప్రవేశించాల్సిన అవసరం లేదు.
ఓకే.
అలా కుదరని పక్షాన, తనకు కాని పక్షాన అవతల వాడు స్ట్రాంగ్ మ్యాన్ అనుకో, ఎవరు మనకు ఆ దెయ్యానికి ఆ మనిషికి బతుకున్నప్పుడు మోసం చేసిన వాడు, అన్యాయం చేసిన వాడు అవతల పర్సన్ చాలా పవర్ఫుల్ పర్సన్ అనుకో, అప్పుడు తను ఏం చేయాలో ఎలా చేయాలో అప్పుడు దాని ప్రకారంగా అది అనేక ప్రయత్నాలు చేసి రివెంజ్ అవుతే మాత్రం తప్పకుండా తీర్చుకోండి.
ఎస్. ఓకే. సో ఆత్మల గురించి చాలా మంచి విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.